Hello all, welcome to Mom's Kitchen from Anjani's Wonder World. ఈ వీడియోలో చామదుంపలతో పులుసు ఎలా చేయాలో చూద్దాము. అమ్మ ఇక్కడ చామదుంపల్ని కుక్కర్లో ఉడకబెడుతుంది. ఈ దుంపలు మునిగేంత వరకు నీళ్లు పోసి ఉడకబెట్టాలి. అరకిలో దుంపలకి ఒక పెద్ద నిమ్మకాయంత చింతపండు తీసుకొని వేడి నీళ్లు పోసి నానబెట్టాలి. చామదుంపల్ని కుక్కర్లో పెట్టాం కదా, కుక్కరు ఒక 3 విజిల్స్ వస్తే సరిపోతుంది. అమ్మ ఆ ఉడకబెట్టిన దుంపల్ని వేడి నీళ్ళల్లోంచి తీసి చల్లటి నీళ్ళల్లో వేసి పొట్టు తీస్తోంది. అలా అన్నీ పొట్టు తీసేయాలి. నెక్స్ట్ ఇప్పుడు ఒక ప్యాన్లో 1 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసి అది వేడెక్కిన తర్వాత ఎండుమిరపకాయ, ఆవాలు, జీలకర్ర, హింగువ వేసి అవి చిటపటలాడిన తర్వాత ఇలా కట్ చేసిన ఉల్లిపాయలు, కొద్దిగా పసుపు, కరివేపాకు, పచ్చిమిరపకాయలు వేయాలి. అవి వేగిన తర్వాత ఇందాక ఉడకబెట్టి తొక్క తీసి పక్కన పెట్టిన చామదుంపల్ని ఇందులో వేయాలి. ఇప్పుడు ఇందులో ఇందాక నానబెట్టిన చింతపండుని రసం తీసి పొయ్యాలి. అలా చింతపండు రసం పోసిన తర్వాత నెక్స్ట్ ఇందులో రుచికి సరిపడా ఉప్పు, కారం, హాఫ్ టీ స్పూన్ మెంతి పొడి వేయాలి. తర్వాత మీరు తినే రుచికి సరిపడా బెల్లం వేసి ఈ పులుసుని ఒక 10 నిమిషాల పాటు మరిగించాలి. అంతే, చామదుంపల పులుసు రెడీ అయిపోయింది. పులుసులో ఉడికిన పచ్చిమిరపకాయ టేస్ట్ చాలా బాగుంటుంది. Thank you for watching the video. Do like, share and subscribe.